నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే లైఫ్ కోచ్, అలాగే ఆస్ట్రాలజర్ మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello madam.
Hello అమ్మ.
మ్యామ్, ఇప్పుడు ఫిబ్రవరి వస్తుంది కదా, అసలు ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రాశి ఫలితాలు మాట్లాడుకుందాం. అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా నాది.
అవును.
ఫస్ట్ రాశి ఫలితాలు మాట్లాడుకునే ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాం.
ఓకే.
అందరికీ తెలుసు 12 రాశులు ఉంటాయి, అలాగే 12 భావాలు చెప్తాము, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు. సో ఆ గ్రహాలు ఏంటంటే ఒక చోట ఉండవు. చాలా మందికి డౌట్లే ఉంటాయి ఏంటంటే పుట్టినప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు చాలా బాగాలేదు అంటే పీరియడ్ మనకి మారుతూ ఉంటుంది.
అవును.
అంటే దశా సిస్టమ్ అంటే మన టైం మారుతూ ఉంటుంది అనమాట, దేన్ని బట్టి మన నక్షత్రం బట్టి. అలాగే దీంట్లో ఏంటంటే ఇంకా చాలా ఉంటాయి. అంటే లగ్నం చూసుకోవాలి, నక్షత్రాలు చూసుకోవాలి, రాశి చూసుకోవాలి, తర్వాత మిగతా ప్లానెట్స్ కూడా చూసుకోవాలి.
ఓకే.
అంటే రాశి వారీగా మాట్లాడడం అంటే ఏంటంటే చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి అంటాం అనమాట.
ఓకే.
అంటే ఆ భావం కానీ ఆ హౌస్ కానీ, అంటే హౌస్ అని చెప్తూ ఉంటాం, 12 రాశులు అంటాం. సో హౌస్ని మనం ఏంటంటే రాశి అంటాం అనమాట. సో రాశి నుంచి ఏంటంటే 9 గ్రహాలు ఎలా ఉన్నాయో చూడడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే సూర్యుడి నుంచి కూడా మనం చూస్తాము, అలాగే లగ్నం నుంచి కూడా చూస్తాము. వీటిని సుదర్శన చక్రం అని చెప్తూ ఉంటాం.
ఓకే.
దాంతోపాటు ఏంటంటే మనకి వింశోత్తరి దశా సిస్టమ్ పీరియడ్ ఎలా ఉంది అవి కూడా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ చూసుకుంటేనే మనకు కరెక్ట్గా ఒక ప్రెడిక్షన్స్ అనేది ఇవ్వగలం.
ఓకే.
ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు రాశి వారీగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనకి జాతకం ఒక్కొక్కరిది డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక రోజులోనే చాలా తేడాలు వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
ఎందుకంటే లగ్నం మారుతూనే ఉంటుందన్నమాట. అంటే సూర్యోదయం బట్టి మనకి వస్తూ ఉంటాయి లగ్నాలు. సో ఈ లగ్నం ఉదయించే సూర్యుడు అంటాం, దాన్ని బట్టే జాతకం ఒక రోజులోనే చాలా మారుతాయి.
ఓకే.
సో జనరల్గా మనం మాట్లాడుకోవడం అంటే రాశి వారిగానే మాట్లాడుకోగలం, రాశి ఫలితాలే మాట్లాడుకుంటాం అనమాట. ఎందుకంటే మనం లాస్ట్ టైం చేసింది కూడా మనం కొంతమంది ఏం పెట్టారంటే అవును నాకు ఇది అవ్వట్లేదు, ఇది అయింది అంటే రాశి వారిగా మనం మాట్లాడుకునేది సింగిల్ పాయింట్.
ఓకే.
ఇవన్నీ చెప్పడం అందుకని సింగిల్ పాయింట్లో మాట్లాడుకున్నప్పుడు అదేంటంటే it is not నీ జాతక ప్రెడిక్షన్ కాదు అది.
Okay.
It's not a personal prediction, it is a general prediction. So general ప్రెడిక్షన్స్లో అంటే ఏంటంటే అన్నీ కరెక్ట్గా వస్తాయి, అన్నీ కరెక్ట్గా రాంగ్ అవుతాయి అని చెప్పడానికి ఉండదన్నమాట.
ఓకే.
అండ్ ఆల్సో రాశి వారీగా మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పినట్టు ఒకే ఒక గ్రహం మనం చూస్తున్నాం, అంటే చంద్రుడు.
ఓకే.
ఏ రాశిలో ఉంటే రాశి అంటాం, అంటే ఏ హౌస్లో ఉంటే దాన్ని రాశి అంటాం అనమాట. సో జనరల్గా రాశి ఫలితాలు ఎప్పుడైనా మాట్లాడుకోవాలి అంటే గోచారం చూసుకుంటాం.
ఓకే.
గోచార రీత్యా ఈ నెల ఏమవుతుందో చూద్దాము. మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఫస్ట్ శనిగ్రహం. శనిగ్రహం ప్రస్తుతం ఎక్కడున్నారంటే మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా ఏంటంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారు.
ఓకే.
సో తప్పక ఇంకా మీనరాశిలోనే ఆయన ఈ నెల అంతా ఉంటారు. మనం మాట్లాడుకునేది ఫిబ్రవరి రాశి ఫలితాలు.
ఓకే.
నెక్స్ట్ మనం మాట్లాడుకునేది జూపిటర్ అంటే గురుగ్రహం. గురువు ఏంటంటే రిట్రోగ్రేషన్ వక్రించి ఉన్నారు, ఆయనేమో మిథునంలో ఉన్నారనమాట.
రాహు కేతువులు ఎక్కడున్నాయంటే మనకి కుంభంలో రాహు, అలాగే కేతు ఏమో మనకి సింహంలో ఉన్నారనమాట. ఇవి కూడా ఈ నెల అంతా ఇక్కడే ఉంటాయి. మనం ముందు కూడా మాట్లాడుకున్నాం, కూటమి జరుగుంది అంటే ఏంటి, ధనుర్రాశిలో. ఇప్పుడు అదే కూటమి మనకి మకరంలో జరిగింది. అంటే జనవరి మనకి తెలుసు, మకరానికి మనకి సన్ వెళ్ళారు. అంటే మకర సంక్రాంతి కూడా మనం సెలబ్రేట్ చేసుకున్నాము.
ఓకే.
అలాగే ఏంటంటే ఇప్పుడు సన్ మనకి కుంభానికి 13th ఫిబ్రవరి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే కుజుడు మనకి 23rd ఫిబ్రవరికి వెళ్తున్నారు. ఎక్కడికి? మనకి కుంభానికి వెళ్తున్నారు.
ఓకే.
అలాగే మెర్కురీ అంటే బుధుడు 3rd ఫిబ్రవరికి కుంభానికి వెళ్తున్నారు. అలాగే శుక్రుడు 6th ఫిబ్రవరికి కుంభానికి వెళ్తున్నారు. సో కుంభంలో నేను చెప్పినట్టు మనకి మేజర్ గ్రహం అంటే రాహు గ్రహం ఉంది. అంటే మనం చూస్తున్నాం కూడా మనకి బయట చాలా ప్రపంచ యుద్ధాలు వస్తాయని, అన్ని రేట్లు ఎక్కువ అవడం కానీ, ఫారిన్ పాలసీస్ మారడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును.
సో కొంతవరకు ఏంటంటే ఫారిన్ ట్రిప్స్ కానీ, ఫారిన్ let's say వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కానీ, లేకపోతే అక్కడ ఉద్యోగం చేసిన వాళ్ళందరికీ కానీ, లేకపోతే బిజినెస్ చేసే వాళ్ళందరికీ కానీ మిశ్రమ ఫలితాలు అలాగే గవర్నమెంట్ పాలసీస్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో కొంతవరకు కొన్ని రాసుల వారికి చాలా బాగుంది, కొన్ని రాసుల వారికి ఎప్పటిలాగే అంత బాగుండదు అని చెప్పడం జరుగుతోంది.
ఓకే.
అదొకటి కాకుండా అందరికీ ఏంటంటే శని వస్తే చాలా భయపడుతూ ఉంటారు.
అవును.
అంటే ఏలినాటి శని ఎవరెవరికి ఉందో అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. అంటే కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టం అంటే లాస్ట్ 2.5 ఏళ్ళు, అంటే 2.5 ఏళ్ళకి ఒకసారి మనకి శని మారుతూ ఉంటాడు.
ఓకే.
సో లాస్ట్ ఘట్టం ఇంకా ఒక సంవత్సరంన్నర ఉందన్నమాట.
ఓకే.
అలాగే మీనానికి ఏంటంటే రెండో ఘట్టం, అలాగే మేషానికి మొదటి ఘట్టం. సో జనరల్గా మనం చూసాము అంటే ఇబ్బంది పడ్డం దేంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్లో ఈ మూడు రాసే వాళ్ళు ఇబ్బంది పడే మనకి సూచనలు ఇక్కడ కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే.
జనరల్గా ఎప్పుడు మనం చెప్పే పరిహారాలు ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి అని ఎప్పుడు చెప్తూనే ఉంటాను నేను. అది ఒక్కొక్క రాశి మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే ఏ రోజు చేయాలి అనేది మనం చూడొచ్చు అనమాట.
ఓకే.
జనరల్గా ఏంటంటే నవగ్రహాల చుట్టూ తిరగడం అంటే ప్రదక్షిణ చేయడం, అలాగే నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం, నవగ్రహ హోమాల్లో పాల్గొవడం చాలా మంచిది. అదొకటి కాకుండా ఈ మధ్యన చాలా మటుకు ఏంటంటే దేవి పూజలు చేయడం అనేది జరుగుతోంది. సో దేవికి మించిన మనకి శక్తి మనం చెప్పలేమన్నమాట, అన్నిటికన్నా మించిన శక్తి అని చెప్తూ ఉంటాము.
అవును.
సో దేవి పూజలు చేసిన వాళ్ళు ప్లీజ్ కంటిన్యూ చేయండి. And it is very good ఈ మంత్ చేయడం కూడా. అలాగే మనకి శివరాత్రి కూడా వస్తుంది.
అవును.
సో శివుడి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సో ద్వాదశ జ్యోతిర్లింగాలను వెళ్ళి దర్శించుకోవడం కానీ, అలాగే ఆధ్యాత్మికంగా గడపడం కానీ ఈ నెల చాలా మంచిది. ఎందుకనంటే శివరాత్రి రోజు అంటే మాస శివరాత్రి అంటే చతుర్దశి రోజు కూడా చాలా చాలా మంచిది. ఆ ఎనర్జీ అనేది ఏంటంటే సెల్ఫ్ హీలింగ్కి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి, అలాగే ఏంటంటే మెడిటేషన్ చేయడానికి ఎనర్జీస్ అంటే ఏంటి మన ఎనర్జీస్ సరౌండింగ్ అస్ అంటే ఏంటి, యూనివర్స్ ఎనర్జీస్ అనేవి సహకరిస్తాయి.
ఓకే.
చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో తప్పక ఏదైనా సరే మన శివరాత్రి పండగ కింద కాకుండా మనం ఏంటి self healing, self questioning, self improvement and also ఆధ్యాత్మికంగా గడపడానికి మనం చెప్తాం. అంటే ఏంటి, పేషెన్స్గా ఉండడం, అలాగే సాలిట్యూడ్ సైలెంట్గా ఉండడం, సైలెన్స్లోనే మనం ఏంటి ధ్యానం చేసుకోవడం, ఇవన్నీ చెప్తూ ఉంటాం. అదంతా ఎందుకు, మన్ని మనం సరిదిద్దుకోవడానికి, మనకి ఏం కావాలో అని ఫస్ట్ తెలుసుకోవడానికి.
ఓకే.
అంటే ఏంటి, మనం లోపల ఏముంది అంటే ఏంటి, మనలో ఉన్న జీవుడికి ఏం కావాలి, మనకి ఏం కావాలి లైఫ్లో అని తెలుసుకోవడానికి. అండ్ ఆల్సో ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గ్రోత్ ఉండడానికి చాలా మంచిది.
ఓకే.
అదే ఈ రోజు కూడా ఏంటంటే ఉపదేశం తీసుకోవడం అనేది కూడా చాలా మంచిదన్నమాట. సో తప్పక ఉపదేశం తీసుకోండి. లేకపోతే రాత్రి అంతా జాగారం చేసి శివనామంతో జాగారం చేసి శివుణ్ణి తలుచుకుంటూ తెల్లారగట్ట అంటే లేచి మళ్ళా మన కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట.
ఓకే.
అందుకనే ఈ రోజు కూడా ఎక్కువ ఏంటంటే మన ప్రసాదాలు కూడా చెప్పము. అండ్ ఆల్సో మనకి ఎక్కువ అంటే పండగ కింద మనం చెప్పం, అంటే పెద్ద పండగ అన్నట్టు చెప్పం.
అవును.
ఏదైనా సరే ఆధ్యాత్మికంగా చేసుకోవడం, మనకి మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి చెప్తూ ఉంటాం. సో జనరల్గా ఏంటంటే నీళ్లు పాలు ఏంటంటే శివుడికి ఏం వేస్తాం, ఇవే వేస్తాం, పళ్ళు ఇవే ఉంటాయి. ఎక్కువ ఇది అన్న పాయసాలు లేకపోతే పరవానాలు అంటే అరిసెలు ఇలాంటివి పెద్ద పండగ కింద మనం తీసుకోకుండా ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గ్రోత్ గురించి మనం ఆలోచించుకుని, ఎందుకంటే ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ లైఫ్కి కనుక తప్పక ఆలోచించుకుని ముందుకెళ్ళడం అనేది చాలా మంచిది.
మేడం, ఈ ఫిబ్రవరి నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
కన్యా రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిఫ్త్లో ఇప్పుడు కలయిక జరుగుతుంది కనుక, so starting of the month చాలా బాగుంది. కానీ అన్ని ప్లానెట్స్ ఇప్పుడు సిక్స్త్ హౌస్కి వెళ్తున్నాయి.
ఓకే.
అలాగే 12వ ఇంట్లో కేతు ఉన్నారు. అండ్ ఆల్సో ఏంటంటే కెరీర్ విస్తరింపు అనేది చాలా కనిపిస్తోంది మనకి.
ఓకే.
బట్ ఏంటంటే ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరైనా మన కొలీగ్స్ అనొచ్చు, లేకపోతే మన బాసెస్ అనొచ్చు, వాళ్ళు ఏంటంటే మన కిందకి తీసుకురావాలి, కిందకి దించేయాలి, లేకపోతే ఏదో ఒక అడ్డంగం పెట్టాలి అని చూస్తూ ఉంటారనమాట.
ఓకే.
సో తప్పక జాగ్రత్తగా ఉండడం, జాగ్రత్తగా అందరితో మసులుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నానంటే ముక్కు మీద కోపం అనేది తెచ్చుకోకూడదు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే అన్ని ప్లానెట్స్ కలయిక ఇప్పుడు సిక్స్త్లో జరగబోతున్నాయి. సిక్స్త్లో మనకి రాహు ఉన్నాడు. సో తప్పక ఖర్చులు అనేవి చాలా ఉంటాయి.
ఓకే.
ఎనిమిటీ అనేది పెరుగుతుంది. అంటే ఏంటి, ఎందుకో తెలీదు, వాళ్ళు ఏంటి మనకి అగేన్స్ట్గా ఉన్నారు అనే ఒక ధ్యాస అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఈ కాలంలో మనం చూసాము అంటే పెద్ద పెద్ద ఎంఎన్సీసే అందరూ గ్రూప్స్లోనే పనిచేస్తున్నారు కనుక అందరితోనూ ఎవరు ఎట్లాంటి వాళ్ళు మనకి తెలియదు కనుక అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం అనేది చాలా చాలా మంచిది.
ఓకే. ఓకే.
అండ్ ఆల్సో జాగ్రత్తగా ఉండడం బాసెస్ తోటి. అండ్ ఆల్సో వీళ్ళకి వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది. అంటే ఏంటి, వీళ్ళు చేసిన పనికి అంటే శ్రమ అనేది చాలా అధికం, దానికి తగిన ఫలితం అనేది కొంచెం తక్కువ కనిపిస్తోంది ఈ నెలలో. తప్పక వీళ్ళు ఏంటంటే ఎక్కువ అప్పులు తీసుకోవడం అంటే ఈఎంఐస్ కట్టుకోవాల్సిన ఒక పరిస్థితి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా తీసుకోవడం నేను చెప్తున్నాను.
ఓకే.
తప్పక ఏంటంటే శుభానికే తీసుకుంటారు, కానీ కూడా ఏంటంటే అది కట్టుకోవాలి అని ధ్యాస ప్రెషర్ పెట్టుకొని ఎక్కువ అంటే ఏంటి అప్పులు ఉన్నాయని ప్రెషర్ పెట్టుకోవడం అనేది మనకి ఎక్కువ కనిపిస్తుంది.
ఓకే.
ఏదైనా సరే యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ వీళ్ళకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఒకటి చేసుకోవాలి, ఎందుకంటే సేవింగ్స్ అనేది తక్కువ ఉంది. ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది మంచిది. కెరియర్ పాత్ విస్తరించినప్పటికీ, ఎందుకంటే మనం చూసామంటే 7th lord 10thలో ఉన్నారు జూపిటరు, అలాగే 4th lord కూడా ఆయన కంఫర్ట్ ఉండాలి. ఈ నెలలో కొంతవరకు తక్కువ ఉంటుంది, ఎందుకంటే మిగతా గ్రహాలు ఎస్పెషల్లీ సెకండ్ లార్డ్ కూడా ఏంటంటే మనకి 6thకి వెళ్తున్నారు అనమాట ఫస్ట్ వీక్ తర్వాత. సో ఫైనాన్షియల్ ప్రెషర్ అనేది మనకి విపరీతంగా కనిపిస్తోంది, ఖర్చు అనేది కూడా విపరీతంగా కనిపిస్తోంది. నెక్స్ట్ మనం ఎప్పుడైనా మాట్లాడుకునేది హెల్త్ విషయం.
ఓకే.
హెల్త్ రీత్యా కూడా కొంతవరకు శ్రమ పడే మనకి ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, ఎక్కువ టెస్టులకు వెళ్ళడం కానీ, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళడం కానీ, డాక్టర్ని అస్తమానం సంప్రదించడం కానీ, ఫోన్లో అయినా సరే వెళ్ళడం అయినా ఎక్కువ కనిపిస్తున్నాయి. అది మనకే కాదు, మన కుటుంబ పరిస్థితి కూడా అలాగే ఉండే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో జాగ్రత్తగా ఉండడం, ఎస్పెషల్లీ ఏంటంటే డయట్ విషయంలో, అలాగే ఏంటంటే ఒక పద్ధతిగా ఉండడం.
ఓకే.
అంటే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి ఏదైనా మనం ఆహారం తినేయడం కానీ ఇలాంటివన్నీ చేయకుండా, అంటే పర్సనల్ డెవలప్మెంట్ ఎప్పటికైనా సరే జాగ్రత్తగా ఉండడం ఈ నెలంతా అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అండ్ ఆల్సో మనం చూసాము అంటే మ్యారిటల్ రిలేషన్షిప్ అంటే ఏంటంటే మన దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు ఎడబాటు వచ్చే ఛాన్సెస్, దూరం వెళ్ళే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఇంటర్వ్యూస్ వరకు వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఓకే.
దాంట్లో ఏంటంటే వాళ్ళు సక్సెస్ అవుతారా అనేది ఏంటంటే మళ్ళీ జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. కొంతవరకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసామంటే 12th lord 6thలోకి వెళ్తున్నారు కనుక తప్పక ఫారిన్ ట్రావెల్ అనేది సంకేతం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అండ్ స్టడీ అంటే ఏంటి, చదువు గురించి వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అదొకటి కాకుండా కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళకి పెళ్ళయ్యే ఛాన్సెస్ అంటే అంతవరకు వెళ్ళే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళకి తగిన ఒక మ్యాచ్ రావడం కానీ ముందుకెళ్ళడం కానీ మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
ఓకే. మరి ఈ కన్యా రాశి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా బాగుండే అవకాశాలు ఉన్నాయంటారు?
తప్పక వీళ్ళు విష్ణుమూర్తిని నిత్యం కొలవడం అనేది చాలా మంచిది. అండ్ ఆల్సో మనకి తెలుసు ఈ నెలంతా మనం ఎప్పుడు చెప్పుకుంటాం, శివుడికి చెప్పుకుంటూ ఉంటాము. సో తప్పక ఆధ్యాత్మికంగా గ్రో అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఫిలాసఫికల్ నేచర్ తప్పక వస్తుంది. సో ఏంటంటే శివుణ్ణి కొలవడం, నిత్యం కొలవడం, శివశక్తుల్ని నిత్యం కొలవడం మంచిదన్నమాట. అలాగే విష్ణు సహస్రనామం ఎవ్రీడే చదువుకోండి, ఒక్కసారైనా వినండి, ఇంకా మంచిది.
ఓకే.
అదొకటి కాకుండా లక్ష్మీదేవిని తప్పక కొలవండి. అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి పటం పెట్టుకొని ఎవ్రీడే కొలవండి, చాలా మంచిది. ఎందుకంటే మనకి లక్ష్మి కావాలి, అందరికీ కావాలి.
అవును.
సో తప్పక రావాలి, మన దగ్గరే ఉండాలి. అంటే ఎప్పుడైనా లక్ష్మి స్థిరంగా ఉండదని, మనం స్థిర లక్ష్మి ఉండాలి అన్నప్పుడు మనం తప్పక లక్ష్మీదేవిని కొలవాలి. ఇవి రెండు చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట.
ఓకే.
అదొకటి కాకుండా మన కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు గ్రీన్ అండ్ బ్లూ వాడుకోవచ్చు.
ఓకే.
డార్క్ బ్లూ చెప్పట్ని నేను లైట్ బ్లూ నుంచి కొంత డార్క్ బ్లూ వరకు తీసుకోవచ్చు. డార్క్ గ్రీన్ వాడచ్చు. దాంతోపాటు ఏంటంటే మనం ఎల్లో కానీ ఆరెంజ్ కానీ వాడుకోవడం అనేది మంచిది, ఎస్పెషలీ వెడ్నెస్డే వెడ్నెస్డే అన్నమాట.
ఓకే.
అలాగే మన రుద్రాక్ష విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఏంటంటే పంచముఖి రుద్రాక్ష, అలాగే ఏంటి త్రిముఖి రుద్రాక్ష వేసుకోవడం చాలా మంచిదన్నమాట. దాంతోపాటు త్రయోదశముఖి వేసుకుంటే ఇంకా మంచిది, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది, దాన్ని బట్టి మనం జాతక రీత్యా చూసి ఇవ్వడం, ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో తప్పక ఫస్ట్ స్టెప్ ఏంటంటే జాతకం చూసుకోవడమే ఫస్ట్ స్టెప్. అంటే జాతకం పరిశీలించుకోవడం ఫస్ట్ స్టెప్ అనమాట. అది చూసుకుని పరిహారాలు ఇవ్వడం అనేది ఇంకా మంచిదన్నమాట. అదొకటి కాకుండా మనం జెమ్ స్టోన్స్ కూడా ఇస్తాం అనమాట, అది జాతక రీత్యానే.
ఓకే.